మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Ybrant Bhakti ప్రేక్షకులకి స్వాగతం. మామూలుగా మనం చూసుకుంటే వారానికి ఏడు వారాలు, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉండడం అనేది జరుగుతుంది. మనకి సోమవారం కానీ చూసుకున్నప్పుడు సోమవారానికి అధిపతి చంద్రుడు. సహజ భచక్రంలో మనం చంద్రుడిని చూసుకున్నప్పుడు నాలుగో స్థానంగా చెప్పడం అనేది జరుగుతుంది. అసలు మరి ఈ గ్రహాలకి మనకి నిత్యం చేసుకునే పనులకి ఏమిటి సంబంధం అనుకున్నప్పుడు ఆ గ్రహం యొక్క ఆధిపత్యం అనేది ఆ వారం అంటే ఆ రోజు మీద ఖచ్చితంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఆ వారానికి సంబంధించిన అధిపతి ఎవరైతే ఉన్నారో ఆ అధిపతికి అనుకూలంగా ఉండడం కానీ, ఆ అధిపతి యొక్క సంబంధించిన పనులు అనుకూలమైన పనులు, ఇష్టమైన పనులు చేసినట్లు అయితే ఆ రోజంతా కూడా వాళ్ళకి ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చంద్రుడు కానీ మనం చూసుకున్నప్పుడు మనస్కారకుడు, అంటే మనసుకు సంబంధించిన వాడు. మనకి మంచైనా, కోపమైన, క్రోధమైన, సంతోషమైన ప్రతిదానికి మనం మనసు మీద ఆధారపడి ఉంటుంది. మనకి మనశ్శాంతి లేకపోయినట్లు అయితే మనం ప్రవర్తించే తీరు వేరే విధంగా ఉంటుంది. మనసు ఆహ్లాదకరంగాను ఉత్సాహంగాను ఉన్నప్పుడు మనం ప్రవర్తించే తీరు వేరే రకంగా ఉంటుంది. కాబట్టి అలాంటి మనస్కారకుడైన ఈ చంద్రుడు ఎవరైతే ఉన్నాడో ఈయనకి ఈరోజు మామూలుగా సోమవారం నాడు ఎటువంటి పనులు చేస్తే లేదా చేపడితే కలిసి వస్తుంది అని చూసుకున్నప్పుడు ఇక్కడ ముఖ్యంగా సోమవారం నాడు వివాహాది శుభ కార్యక్రమాలకు కానీ, పెళ్లి చూపులు, పెళ్లి మాటలు ఇలాంటివేమీ కూడా ఈరోజు చెయ్యరు. అంటే కనీసం పెళ్లి సంబంధం గురించి ఏదైనా వచ్చిందన్నా కూడా ఆ వివరాలు కూడా మాట్లాడడం ఉండదు. వద్దండి, మాట్లాడొద్దండి అనే చెప్తారు. అలాగే ఇక్కడ చంద్రుడు కానీ సరిగ్గా లేకపోతే, ఎందుకంటే ఎందుకు వద్దంటారంటే చంద్రుడు మనస్కారకుడు, మాట మారిపోతూ ఉంటుందేమో అని భయంతో వద్దంటారు. ఎందుకంటే ఇక్కడ పనులు సరిగ్గా అవ్వకపోవడం, స్థిరత్వం లేకపోవడం, ఎందుకంటే మనసుకు సంబంధించిన వాడు కదా, స్థిరమైన నిర్ణయం ఉండదు. కాబట్టి అలాంటి దాని గురించి ఇక్కడ ముఖ్యమైన పనులుగా ఈ వివాహాది శుభ కార్యక్రమాల విషయాలు ఈ యొక్క సోమవారం నాడు చేపట్టడం అంటూ ఉండదు. అలాగే ఇంటర్వ్యూలకు కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, మాట్లాడడానికి కానీ, దీనికి సంబంధించిన విషయాల్లో మాత్రం హాయిగా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, వాటికి ఏమీ ఇబ్బంది లేదు. అలాగే స్త్రీలకు సంబంధించి ముఖ్యంగా తలస్నానాలు చేయడం ఇలాంటివి చాలామందికి అనుమానంగా ఉంటాయి, ఏ రోజు చేయొచ్చు, ఏ రోజు చేయకూడదని. కాబట్టి స్త్రీలు సోమవారం నాడు తప్పకుండా తలస్నానం చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఈ రోజు కానీ తలస్నానం చేసినట్టు అయితే శాంతికి చిహ్నంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కాబట్టి సోమవారం నాడు స్త్రీలు తలస్నానము చేయవచ్చు, దోషమేమీ లేదు. అలాగే సోమవారం నాడు ఏదైనా ముఖ్యమైన పనులు చేపట్టాలనుకున్నప్పుడు, అంటే ముఖ్యంగా ఏవైనా రిజిస్ట్రేషన్స్ వాటికి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకోవచ్చు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు ఏదైనా జీవితంలో ఎదుగుదల కోసం చేసుకునేవి, అలాగే గృహ ప్రవేశాలు, ముహూర్తాలు, అంటే మనకి ఏదైనా ఈ పెళ్ళిళ్ళని కానీ అలాంటి ముహూర్తాలు ఏమైనా ఉంటే మాత్రం అవి ఆ రోజు పెట్టుకోవచ్చు. అదే ముఖ్యమైన పనులు ఏదైనా బంగారం కొనడానికి కానీ లేకపోతే వస్త్రాలు ఇలాంటివి కొనుక్కోవచ్చు. కానీ వస్త్రాలు కొనుక్కోవచ్చు, కానీ వస్త్రాలు కట్టుకోకూడదు సోమవారం నాడు. అందుకనే పసుపు బొట్టు కూడా సోమవారం నాడు పెట్టకూడదు, శోకం అని చెప్పి సోమవారం నాడు కొత్త బట్టలు కట్టుకోకూడదు. అలా కట్టుకుంటే ఆ బట్ట చిరిగిపోతుందని కూడా చెప్తుంది శాస్త్రం. కాబట్టి నూతన వస్త్రాలు ధరించరాదు సోమవారం నాడు. అలాగే ఇక్కడ ముఖ్యంగా చంద్రుడు కదా అధిపతి సోమవారం నాడు, కాబట్టి మనం సోమవారం నాడు వెండి కానీ కొంటే వెండి బాగా కలిసి వస్తుంది. అంటే సోమవారం నాడుకి ఈ సో మనకి చంద్రుడికి అధిపతి అయిన లోహం ఏమిటి అంటే వెండి. కాబట్టి అలాంటి వెండిని కానీ కొనుగోలు చేస్తే సోమవారం నాడు బాగా కలిసి వచ్చింది. అలాగే ఇక్కడ సమస్యలు ఏవైనా ఉంటే, అంటే ఇంట్లో కానీ బయట కావచ్చు, మనకి చేసే స్థలాలలో అంటే కార్యాలయాల్లో కావచ్చు, ఎక్కడైనా సమస్యలు కానీ ఏర్పడుతుంటే సోమవారం చర్చలకు కానీ మనం పెట్టుకుంటే అవి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఆయుర్వేదం ట్రీట్మెంట్స్ మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయుర్వేదం ప్రకృతికి సంబంధమైనవి కానీ ఇలాంటివి వాటికి సంబంధించిన ఏవైనా వైద్యాలు, వైద్యుని సలహాలు ఇలాంటివి ఏమైనా స్వీకరించడానికి ఈ యొక్క సోమవారం చాలా మంచిది. ఎందుకంటే చంద్రుడు కానీ చూసుకున్నప్పుడు మనకి ప్రకృతికి సంబంధించింది కాబట్టి అలాంటి ప్రకృతికి సంబంధించి చంద్రుడు ఆధిపత్యం కాబట్టి ఆయుర్వేదానికి ప్రకృతి పరంగా ఉండే ఏమైనా వైద్యాలు చేయించుకోవడానికి మాత్రం ఈ సోమవారం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఏ చాలామందికి చూడండి, ఏదైనా ఒక మాట మాట్లాడదాం లేదా ఏదైనా చర్చించుకుందాం అనుకుంటారు, అసలు ఆ పనులే ముందుకెళ్ళవు, లేకపోతే మనసు రకరకాల విధాలుగా పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఉండేది ఒక ప్రశ్నే, మనకు అనుమానాలు ఎక్కువ రేగవుతూ ఉంటాయి. వాళ్ళు ఈ ఒక్క వాళ్ళ అవతల వాళ్ళు ఒక్క మాట చెప్పారనుకో, దాన్ని తీసుకుని మనం వంద రకాల సమస్యల్ని వంద రకాల ప్రశ్నల్ని సృష్టించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యలతోనూ వాటితోనూ ఇబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ ఇబ్బంది పడేవాళ్ళు మాత్రం అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం అనేది మంచిది. అలాగే ఇక్కడ విద్యార్థులు విద్యను ప్రారంభించడానికి లేదా ఏదైనా కొత్తలో కోర్సుల్లో జాయిన్ అవ్వడానికి వాటికి కూడా ఈ యొక్క సోమవారం అనేది చాలా అనుకూలంగా మనం చెప్పవచ్చు. అలాగే సోమవారం నాడు ఏదైనా స్థిరచరాస్తులు కొనుగోలు చేయాలన్నా, అగ్రిమెంట్లు చేసుకోవాలన్నా వీటికి వాటికి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే స్త్రీలు ముఖ్యంగా ఏదైనా నోములు, వ్రతాలు ఇలాంటివి చేసుకోవాలనుకోవడానికి కూడా ఈ యొక్క సోమవారం అనేది ఎంతో అనువైన కాలంగా చెప్పవచ్చు. అలాగే మొత్తం మీద ఈ యొక్క చంద్రుడు సంబంధించి ఆ రోజు సోమవారం అధిపతి అయినా మనకి ఇక్కడ ఆ సోమవారం నాడు వీళ్ళకి తారాబలం బాగాలేదనుకోండి, చేపట్టిన పనుల్లో కాస్త ఆలస్యం అవ్వడం, లేకపోతే చిన్న చిన్న మనశ్శాంతులు కోల్పోవడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి సోమవారం నాడు ఏదైనా పని చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా చంద్రుడికి సంబంధించిన శ్లోకాలు, నవగ్రహ స్తోత్రాల్లో శ్లోకాన్ని చదువుకోవడం లేదా అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా ఇక్కడ కొంతవరకు మీకు ఊరట లభిస్తుంది. అలాగే సోమవారం మన శివుడికి ప్రీతిగా కూడా చెప్తూ ఉంటాం కాబట్టి, ఈయన చంద్రశేఖరుడిగా కూడా చెప్తాం కాబట్టి ఇక్కడ పొద్దున్నే మీకు దగ్గరలో ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అప్పుడు ఆ రోజు పని మొదలు పెట్టడం ద్వారా మీకు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.